ఒక 4 గ్లాసులు నీళ్ళన్నీ వేసుకోవాలండి. చూసారండి ఎసరు ఎలాగా ఉడుకుతుందో, కొత్త కొత్తలాడుతా ఉడికిపోతుంది కదండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే పైన అన్నది 2 జిబ్బులు ఎట్టి ఈ వేడి వేడి అన్నంలోనే చామదుంపలు పులుసు అన్నది వేసుకుంటే చాలా బాగుంటుందండి. కాంబినేషన్ అన్నది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగ గంటి పువ్వు అన్నది ఇలా బాగా కలుపుకొని ఒక ముద్ద కింద చేసుకొని తింటే ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుందండి.
చాలా రుచిగా బలము చెప్పలేకపోతున్నాడు. బలమైన వస్తువు అండి ఇది.
నేనండి మీ Konda Dora Raju. ఎలా ఉన్నారండి, బాగున్నారా? నేనైతే ఇక్కడ చాలా అంటే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటంటే ఈ రోజు అన్నది మంచి వీడియోతో అన్నది మీ ముందుకు వచ్చానండి. మా గిరిజన ప్రాంతమైన ఈ లంబసింగి అరకు పాడేరులోని ఎక్కువగా మా గిరిజనులు అన్నది ఏంటంటే ఈ చిరుధాన్యాలను ఎక్కువగా పండిస్తారండి. సామలు, సజ్జలు, రాగులు, అలాగే గంటలన్నీ ఎక్కువ పండిస్తారండి. అందులోనే ఒక వంటకం అన్నది మీకు చూపించబోతున్నానండి. మా అమ్మగారు ఒకసారి మీరు చూడండి, చాట్లో వేసి ఈ గంటలన్నీ ఇలా చెరుగుతున్నారు కదండి. ఇలా ఎందుకు చెరుగుతారంటే ధూళి దుమ్ము ఉంటే మొత్తం అంతా ఇలా బయటకు అన్నది వచ్చేస్తుందండి. ఒకసారి మీరు చూడొచ్చు, ఈ పనికిరాని గంటలన్నీ ఇక్కడ పడిపోతాయి. అలాగే చెత్త చెదరం అంతా కిందనే పడిపోతాయండి. మీరు చూస్తున్నారు కదండి ఈ గంటలండి. కొన్ని ఏరియాలు ఏంటంటే పెద్ద గంటలు, అలాగే ఫారం గంటలు, కొన్ని ఏరియాలు ఏంటంటే సజ్జలు అంటారండి. అలాగే పిట్ట గంటలు కూడా ఉంటాయండి. అవి ఎక్కువగా పిట్టలనే తింటూ ఉంటాయి. ఆ పిట్ట గంటలు కూడా మీకు లాస్ట్లోనే చూపిస్తాను. అవి అయితే కొంచెం చిన్నగానే ఉంటాయండి. మీరు చూస్తున్నారు కదా ఈ గంటలు. ఇప్పుడు ఈ గంటల అన్నం ఎలాగొండుతారో ఒకసారి మన వీడియోలో చూసే ప్రయత్నం చేద్దామండి. ఈ వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి, ఎందుకంటే మా గిరిజన ప్రజలు అన్నది ఈ గంటలన్నీ బ్రేక్ఫాస్ట్ కింద అన్నది వండుకొని తింటారండి. చాలా బాగుంటాయి. మీకే కూడా కావాలనే ఉద్దేశం ఉంటే తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ అన్నది ఇస్తామండి. తప్పకుండా మీరు అక్కడ బుక్ చేసి మీరు ఆర్డర్ అన్నది చేసుకోవచ్చు. ఈ గంటలన్నవి మా ఏరియాలో కూడా పండించేవారండి ఒకప్పుడు అయితే. ఇప్పుడు ఏంటంటే బాగా ఈ జీడి తోటలు, మామిడి తోటలు, కొబ్బరి తోటలు, అరటి తోటలు వేయడం వల్ల ఈ గంటల సాగు అన్నది తగ్గిపోయిందండి. గంటలు, కొర్రలు, రాగులు, సజ్జలు అన్నీ మా ఏరియా సైడ్ కూడా తగ్గిపోయి ఇప్పుడు ఎక్కువగా ఎక్కడ పండిస్తున్నారంటే ఈ అరకు, పాడేరు, చింతపల్లి అని పండిస్తున్నారు. ఇవి అయితే మా అక్కగారన్న తెచ్చి నాకు ఇచ్చారండి. అలాగా వారానికి ఒకసారి లేదంటే నెలకోసారి తింటూ ఉంటామండి. ఇది చాలా బలవర్ధకమైన ఫుడ్ అండి. చాలా బలం అన్నది ఇస్తుంది ఈ ఫుడ్ తినడం వల్ల. ఇప్పుడైతే మీకు 3 రకాల గంటలు అనేవి మీకు చూపిస్తానండి. ఒకసారి ఈ చాట్లో ఉన్న గంటలు ఒకసారి మీరు బాగా గమనించండి. ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి కదా, ఈ పచ్చ గంటలు అండి కొంచెం పెద్దగా ఉంటాయి. ఏంటంటే కొన్ని ఏరియాలో సజ్జలని పిలుస్తారండి. మా ఏరియా సైడ్ ఏంటంటే ఎక్కువగా గంటలు చేను, అలాగే గంటలని పిలవడం బాగా అలవాటు. ఇప్పుడు ఇది ఒక రకం కదండి. అలాగే ఇక్కడ మా అమ్మగారు ఒక మంచం వేసి మంచం పైన దుప్పటేసి ఇలాగ గంటలన్నీ ఆరబెట్టారండి బాగా కడిగేసి. ఈ వేరే రకం గంటలండి, కొంచెం తెల్లగా ఉంటాయి. బహుశా ఏ పిండి వంటకాలు వండడానికో ఇలా చేసి ఉంటారు. అలాగే ఒకసారి మీరు చూడండి, ఈ మట్టి పాత్రలన్నీ చిన్నగా ఉన్నాయి కదండి గంటలు, ఈ పిట్ట గంటలు అండి. ఒకసారి మీరు చూడొచ్చు, ఈ పిట్ట ఈ గంటలు ఏంటంటే ఎక్కువగా ఈ పిట్టలకి, తర్వాత ఈ పిచ్చుకలకి, వాటికి ఎక్కువగా ఈ గంటలనే వేస్తారండి. ఇట్లానే కూడా చాలా బాగుంటుందండి. అయితే ఈ రోజు అన్నది ఈ గంటలనే వండబోతున్నామండి. అలాగే ఇప్పుడు మా అమ్మగారు ఏ కూర వండారో ఒకసారి అడిగి తెలుసుకుందాం. అమ్మ, ఏం కూర వండావు అమ్మా?
చామదుంపల కూర. అలాగే మీ సిటీ సైడ్ ఏంటంటే వంటగది ఉంటుంది కదండి, వంటలు వండేసిన తర్వాత మట్టి పాత్రలు అన్నీ బాగా కడిగేసి మీరు స్టాండ్లు అన్నది నిల్వ చేస్తారు కదండి. మా సైడ్ ఏంటంటే అలా గిన్నెలు కడిగేసిన వెంటనే ఇలాగ దడిపైన అన్నది ఇలాగ ఆరబెట్టుకుంటామండి. ఒకసారి మీరు చూడండి. అయిపోయిందమ్మా చామదుంపల కూర అయిపోయిందా? ఓకే, స్మెల్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు మనం ఈ గంటల అన్నం అన్నది త్వరగా వండేసి ఈ చామదుంపల కూర అన్నది ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం, ఎలా ఉంటుందో మీకు చెప్తాను. చాలా బాగుంటుందండి చామదుంపల కూర. ఈ గంటలు అయితే ఈ చేటతో అన్నది కొంచెం శుభ్రం చేశారండి మా అమ్మగారు అయితే. ఇప్పుడు ఏంటంటే మనం ఈ రోట్లు అన్నది ఈ రోకలతో అన్నది దంచాలండి. ఇప్పుడు మా ఫ్యామిలీకి అయితే 1 కేజీ గంటలన్నా సరిపోతాయి. ఇప్పుడు మనం దంచబోతున్నామండి. ఈ రోట్లు వేసి మనం దంచుదాం. పోయామా మొత్తం అన్నీ ఒకసారి దంచేసుకోవచ్చండి. 1 కేజీ గంటలు ఈ రోట్లు అన్నీ వేసారు కదండి. వేసిన తర్వాత మా అమ్మగారు అన్నది ఇలా దంచుతున్నారు కదా, దంచిన తర్వాత ఒక కొన్ని నీళ్ళన్నీ వేసుకోవాలండి. ఒక గ్లాసు నీళ్ళన్నీ వేసుకొని మనం ఇలాగ దంచాలండి. ఇలా దంచడం వల్ల ఏంటంటే పైన పొట్టు ఉంటుంది కదండి, గంటల పైన పొట్టు అన్నది ఉంటుంది కదా, ఆ పొట్టు అన్నది పైకి అన్నది వచ్చేస్తుందండి. అప్పుడు మళ్ళీ చాట్లో ఇలా బాగా జరిగితే అప్పుడు అసలైన గంటలనే వస్తాయండి. ఈ గంటలనే కొంచెం దంచినప్పుడు కొంచెం చాలా ఎక్కువ బలం కావాలండి. ఎందుకంటే పైన పొట్టు అన్నది అంత ఈజీగా అన్నది రాదు, అంత సులువుగా అన్నది రాదండి. కొంచెం టైం టేకింగ్ అన్నది మనకి కొంచెం ఎక్కువ టైం అన్నది పడుతుంది. అలాగే ఇప్పుడైతే మనం ఈ వాతావరణం మారిన వల్ల ఆహారపు అలవాట్లు అన్నీ మారేయండి. అంటే ఇలాగ రెస్టారెంట్కి డాబాకి వెళ్ళి అంటే ఫటఫట్లాడితే ఏమిటి బిర్యానీ చికెన్ బిర్యానీ లాంటి తినేస్తున్నారు. కానీ అప్పుడైతే మా గిరిజన ప్రజలని ఇలాంటి ఆహారం తినడానికి చాలా శ్రమించేవారండి, చాలా కష్టపడేవారు. రాగులన్నా సజ్జలన్నా కొర్రలన్నా ఏ అన్నం తిన్నా సరే దాన్ని పండించడం కష్టమే. అక్కడి నుంచి ఒకవేళ పండిన తర్వాత అక్కడి నుంచి ఇంటికి తేవడం కూడా చాలా కష్టమండి.
బలం అండి, బలం
ఒకవేళ ఇంటికి తెచ్చిన తర్వాత దాన్ని వండుకొని తినడం కూడా అదొక కష్టమండి, చాలా పెద్ద కష్టం అనేది పడిపోరు ఒకప్పుడైతే. అందుకే అప్పుడు ప్రజలు ఎలా జీవించేవారు, అప్పుడు ప్రజలు వంటకాలు ఎలా వండుకొని తినేవారు, మొత్తం అన్నీ మన వీడియోస్లోనే వస్తాయండి. తప్పకుండా మేము మా పూర్వీకులు అప్పుడులో ఎలా బ్రతికారు అని మొత్తం ఇలా వీడియోస్ అన్నీ తీసి మీకు యూట్యూబ్లో అన్నది అప్లోడ్ చేయడం జరుగుతుంది. ముందుగానే మనకి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి, మరి గంట సింబల్ నొక్కండి. మనకి త్వరలోనే మంచి మంచి ఇలాంటి సాములు, అలాగే సాములు కొర్రలు రాగులు గంటలు మొత్తం అన్నీ ఇలాంటి వంటకాలన్నీ మన యూట్యూబ్ ఛానల్ని అప్లోడ్ చేయడం జరుగుతుందండి. మీరు చిన్న సపోర్ట్ అన్నది ఇవ్వండి, తప్పకుండా మనం ఇంకా మంచి మంచి వీడియోస్ అన్ని చేద్దాం. మా అమ్మగారు అయితే 50% అనేది ఇలాగ మెత్తగా అన్నది దంచేశారండి. ఇంకా ఒక 2 నిమిషాలన్నా దంచాలి. ఇలా దంచుతూ ఉంటారు మా అమ్మగారు అన్నది. ఇప్పుడు ఇది అన్నానికి కావాల్సిన ఎసరు అన్నది నేను పెడతానండి. మా అమ్మగారు అయితే దంచుతారు. అమ్మ నువ్వు దంచమ్మా, నేను ఎసరాడతాను పోయి రాదేసి.
గంటలైతే మా అమ్మగారు అన్నది చాలా బాగానే దంచేశారండి. దంచేసిన తర్వాత ఇప్పుడు చేటలాగానే తీస్తున్నారు. తీసిన తర్వాత ఏం చేయాలంటే మనం చెరగాలండి. చెరిగిన తర్వాత ఒక తౌడులాడదన్నది పక్క వచ్చేస్తుందండి. పైన అన్నది గంటలనే మంచి గంటలనే పైన ఉంటాయి. ఒకసారి మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. మొత్తం అంతా చేటలకన్నది ఎత్తేసామండి. మా అమ్మగారు అయితే ఈ చాట్లోనే ఈ గంటలన్నీ వేసిన తర్వాత ఇలా చెరుగుతున్నారు కదండి. ఇలా చెరిగిన తర్వాత ఒక తౌడులాగా అన్నది ఇక్కడ పక్కన వచ్చేస్తుందండి. ఒకసారి మీరు చూడొచ్చు, మీరు చూస్తున్నారు కదండి. ఇది ఎక్కువగా ఆవులకి గేదెలకి ఎడితే మాత్రం చాలా అవి కూడా చాలా బలంగా ఉంటాయండి.
బలం బలం
ఎక్కువగా మనకి పాలు పేడ అనేది ఇస్తాయి.
అది.
గంటలన్నయ్యే కేజీ గంటలన్నయ్యే మా అమ్మగారు రోట్లో పెట్టి బాగా దంచారు కదండి. దంచిన తర్వాత పొట్టు అన్నది ఒక 30% అన్నది పొట్టు అన్నది పోయిందండి. తర్వాత ఒక 70% అన్నది బియ్యం అన్న ఉన్నాయండి. ఒకసారి మీరు చూడొచ్చు, అదే గంటలండి. మీ సైడు సజ్జలు అంటారు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి. మా సైడ్ ఏంటంటే ఎక్కువగా ఇలాగా గంటలు అంటారండి. ఇప్పుడు ఏంటంటే మనం 3 రాళ్ళు పెట్టి పొయ్యి అన్నదే వెలిగించామండి, మంట అన్నది వెలిగించాం. ఇప్పుడు ఏంటంటే ఎసరన్నదే బాగా ఎసరన్నది వచ్చిందండి. ఇప్పుడు ఈ బియ్యం బాగా కడిగేసి ఇప్పుడు ఇందులో అన్నయ్యే మనం బియ్యం అన్నది వేయాలండి. పోసిన తర్వాత ఒక అరగంట సేపు ఆగితే మాత్రం మనకి బియ్యం అన్నది అదే ఈ గంటలన్నీ చాలా బాగా ఉడికిపోతాయండి. అప్పుడు తీసేసి ఓర్పు అన్నది వేసి అప్పుడు దీని టేస్ట్ ఎలాగుందో మీకు చెప్తానండి. ఈ గంటలకి మనం నీళ్ళు ఎలా పెట్టుకోవాలంటే ఒక గ్లాస్ గంటలు ఉన్నాయంటే ఒక 4 గ్లాసులు నీళ్ళన్నీ వేసుకోవాలండి. అలా కోసుకుంటే కొలత అన్నది చాలా చక్కగానే సరిపోద్ది. లేదు కొంచెం గింజలాడితే కొంచెం ఎక్కువ మాకు కావాలంటే కొంచెం నీళ్ళు కొంచెం ఎక్కువ పెట్టుకుంటే సరిపోతాయండి. మనం గంటలన్నవి లోపల వేసాం కదండి, కొంచెం ఒక 2 నిమిషాలు అన్నది బాగా కలుపుకొని మనం పైన అన్నది మూతడేస్తే ఒక అరగంట సేపు ఆగితే మనకి గంటల అన్నం అన్నది రెడీ అయిపోద్దండి. చూసారండి ఎసరు ఎలాగా ఉడుకుతుందో, కొత్త కొత్తలాడుతా ఉడికిపోతుంది కదండి. ఒకసారి మీరు చూడొచ్చు. మా అమ్మగారు అయితే ఈ గంటలన్నీ ఇందులో పోసారు కదండి. పోసిన తర్వాత ఏంటంటే ఉడికినని చెప్పి నువ్వే మంట అన్నది చాలా ఎక్కువగా మంట అన్నది వెలిగించరని చెప్పేసి వెళ్ళిపోయారండి. ఇప్పుడు ఏంటంటే ఇంత బట్టి నుంచి అన్నది మంట అన్నది వెలిగించాం. ఒకసారి ఉడికిందో లేదో ఈ పై మూత అన్నది తీసేసి మనం చూద్దామండి. నీళ్ళైతే కలర్ అన్న మారిపో, ఒకసారి మీరు చూడండి, కొంచెం పచ్చగా అన్నది నీళ్ళన్న మారిపోయాయి కదా. గింజ అయితే చాలా బాగుంటుందండి. లైట్ చిన్న ఉప్పు వేసుకుని తాగితే మాత్రం చాలా బాగుంటుంది. ఉడికిందో లేదో చూద్దాం. మెత్తగా అయిపోయింది, కొంచెం మెత్తగా అయిపోయిందండి. ఇంకా కొంచెం ఒక 2 నిమిషాలు ఆగాలే. మెత్తగా అయిపోయింది, పర్లేదు, చాలా బాగుంది. మా అమ్మగారు గంటలన్నం ఉడికిందో లేదని ఒకసారి తెడ్డెట్టి చూస్తున్నారండి. అంటే మెత్తగా ఉడికిందో లేదని ఒకసారి చూస్తున్నారు. మా అమ్మగారు నిర్ధారించారంటే అప్పుడు మనం దించేద్దాం.
ఉడికేమా? మా అమ్మగారు బియ్యం ఉడికేసని చెప్తున్నారండి. ఇప్పుడు మనం ఊరు పని తిట్టుకుందాం. అంటే గింజ అంతా కింద పోద్దండి, ఈ లోపల ఈ గంట అంతా లోపల ఉండిపోద్ది. ఇప్పుడు దించేసుకున్న తర్వాత అప్పుడు మనం ఈ గంటల అన్నంలోకి మనం చామదుంపల కూర అన్నది కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మన టేస్ట్ ఎలాగ ఉందో మీకు చెప్తాను. అమ్మ ఊరు పెట్టేస్తావా? దెబ్బ అలా జిబులు ఎలాగిచ్చి. ఫస్ట్ ఏంటంటే గింజ అన్నది పోయాలండి. మీరు చూస్తున్నారు కదా, గింజ అంతా ఇందులో అన్నది పోస్తున్నారు. ఒకసారి మీరు చూడండి, సెగ అయితే మాత్రం పొగలు మాత్రం మామూలు రావట్లేదండి. చాలా పచ్చగా అన్నది ఉంది గింజ అన్నది. ఒకసారి మీరు చూడండి, చాలా పచ్చగా అన్నది ఉందండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే పైన అన్నది రెండు జిబ్బులు ఎట్టి మళ్ళీ పోస్తారండి. పోసిన తర్వాత ఏంటంటే గింజ మొత్తం వెళ్ళిపోయి లోపల గంటలను మాత్రమే ఉంటుందండి. చూస్తున్నారు కదా, దీనికి ఇలా సారీ ఓకే రెండు జిబ్బులు ఎట్టి ఇలాగ ఏంటంటే ఈ మంచం కోడికన్నా ఇలాగ దోపెట్టారండి. ఇప్పుడు దోపెట్టిన తర్వాత ఒక 10 నిమిషాలు ఆగితే, 10 నిమిషాలు కదా, ఒక 2 నిమిషాలు ఆగితే గింజ మొత్తం లోపల పోయి అన్నం మాత్రం ఉంటుందండి, గంట అన్నం. ఒక 2 నిమిషాలు ఆగుదాం మనం. 2 నిమిషాలు ఆగిన తర్వాత అన్నం అన్నది ఇప్పుడు తీసుకోవాలండి. మా అమ్మగారు అయితే తీస్తున్నారు. అంటే అన్నం బాగా ఉడికేసింది కదండి. తీసిన తర్వాత ఏంటంటే ఈ మట్టి పాత్రలు అన్నది మా అమ్మగారు అన్నం పెడతారండి. చామదుంపల కూర అన్నది నేను వేసుకుంటాను. దీని టేస్ట్ ఎలాగుందో ఇప్పుడు చెప్తానండి. అమ్మ అన్నం దించమ్మా ఒకసారి, అన్నం అన్నది మీరు చూడండి. పొగలు మాత్రం వచ్చేస్తుంది. అన్నం పెట్టమ్మా. వేడి వేడి అన్నం ఈ మట్టి పాత్రలు అన్నదే మా అమ్మగారు వేస్తున్నారండి. ఒకసారి మీరు చూడండి. అలాగే ఇందులోనే మామూలు రైస్ కూడా వేసుకోవచ్చండి. మామూలు అన్నం వేసి కూడా ఇలా వండేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుందండి. చాలు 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 చాలు. ఈ వేడి వేడి అన్నంలోనే చామదుంపల పులుసు అన్నది వేసుకుంటే చాలా బాగుంటుందండి. కాంబినేషన్ అన్నది చాలా టేస్టీగా ఉంటుంది. అప్పుడప్పుడు బ్రేక్ఫాస్ట్ కింద ఇలాగ ఈ Gante Annam అన్నది ఇలాగ వేసుకొని తింటామండి. అలాగే చేప కూడా వేసుకోవాలండి ఈ చామదుంపలు పులుసులో అన్నది చాలా బాగుంటుంది. ఈ వేడి వేడి గంట అన్నంలోనే మా అమ్మగారు అన్నది ఈ చామదుంపల పులుసు అన్నది ఇచ్చారండి. నేను ఇలాగ వేసుకున్నాను. చాలా టేస్టీగా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ టేస్ట్ ఎలాగుందో నేను చెప్తానండి. ఈ చామదుంపలు ఉన్నాయి కదండి, ఈ చామదుంపలు అలాగే ఈ గంటన్నం ఇలా బాగా కలుపుకొని ఇలా తింటూ ఉంటుందండి. కాకపోతే నోరు కాలిపోతుంది. బా చాలా బాగుంది గురు. చామదుంప మాత్రం చాలా మెత్తగా ఉన్నాయండి, సూపర్ ఉంది. తప్పకుండా మీరు ఎప్పుడైనా సరే ఇలాగ చామదుంపలు అలాగే ఇలాగ గంటన్నం ఇలా వండుకొని తిన్నట్లయితే కామెంట్ చేసి చెప్పండి.
కలుపుకొని చేసుకో.
అలాగే ఇందులో చామదుంపల్లో మాత్రం తప్పకుండా ఈ ఎండు చేప అన్నది ఉండాలండి. చామదుంపలు ఈ పులుసులోనే ఇలాగ గంటి పువ్వు అన్నది ఇలా బాగా కలుపుకొని ఒక ముద్ద కింద చేసుకొని తింటే ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుందండి.
చాలా రుచిగా బలము చెప్పలేకపోతున్నాడు. బలమైన వస్తువు అండి అన్నారు.
మా అమ్మ చెప్తున్నాను నాకు.
మా అమ్మగారు అయితే పక్క నుంచి ఉన్నదే చెప్తున్నారండి, అరే నువ్వు బాగా చెప్పరా బాబు, చాలాసార్లు నువ్వు తడబడుతున్నావు అని చెప్పి మా అమ్మగారు పక్కన ఉండే నాకు బాగా చెప్తున్నారండి. చాలాసార్లు ఏంటంటే నేనే అలా వండుకొని నేనే తినేస్తున్నాను కదండి. ఒకసారి మా అమ్మగారికి అన్నది ఈ గంటల అన్నం అన్నది పెడదాం, టేస్ట్ ఎలాగ ఉంటుందో మా అమ్మగారు చెప్తారు.
చూసుకో.
నాకు వద్దు పులుసు వద్దు,
తిను.
ఓ ముద్ద తినమా, టేస్ట్ ఎలాగో చెప్పు.
చాలా బాగున్నది,
శ్యామదమ్మ తిను, ఎలాగుంది?
చాలా బాగున్నది.
చాలా బాగుందని మా అమ్మగారు అంటున్నారండి. నేనైతే తింటున్నానండి ఈ గంటల అన్నం అన్నది. మా అమ్మగారు ఏం చేస్తున్నారంటే పై ఉన్నది కొంచెం జిగిరి జిగిరి ఉంటుంది కదండి, అంతా తీసి ఇప్పుడు గింజ అన్నది ఆ జోరు అన్నది తీసేసి నాకైతే గింజ అన్నది పోస్తున్నారండి.
జోరు
చాలా పచ్చగా అన్నది ఉంటుందండి. అలాగే ఇప్పుడు గింజ కూడా నేను తాగుతాను, గింజ ఎలాగుంది మీకు చెప్తానండి. ఈ గంటలన్నం ఎవరైనా సరే తినొచ్చండి. షుగర్ పేషెంట్లు కానీ, బీపీ పేషెంట్లు కానీ, తర్వాత ఏంటంటే జిమ్కి వెళ్ళే వాళ్ళు, తర్వాత ఎక్కువ గేమ్స్ ఆడిన వాళ్ళు తప్పకుండా తినవలసిన ఫుడ్ అండి ఇది. ఎక్కువగా బలం అన్నది మనకు వస్తుంది ఈ తినడం వల్ల. అలాగే ఈ పంట అన్నది మీరు ఏ పంట అన్నా చూసుకోండి, అంటే వంకాయ పంట కానీ బీర పంట కానీ ఏ పంటలైనా చూసుకున్నా మొదల కాడి నుంచి లాస్ట్ ఆ కాయ పెరిగేదాకా మనకి మందులనే కొడతారండి. అదే ఈ గంటలన్నం వచ్చేసి పోడు వ్యవసాయంలో ఏంటంటే దుక్కాన దున్నేస్తారండి. మామూలుగా గొప్పలాగా చేసేసి జల్లేస్తారు. జల్లేసిన తర్వాత అది కోత కోసేసి మామూలుగా ఇలాగా బస్తాలోకి ఎక్కించేసి ఇంకా అమ్మేస్తారండి. దీని ప్రాసెస్ ఏంటంటే అసలు ఎటువంటి మందులనే కొట్టరండి. దానివల్ల మనకి ఎక్కువగా ఈ ఫైబరు, ఇనుము, జింకు తర్వాత ఎక్కువగా మనకి లభిస్తుంది. దానివల్ల ఎక్కువగా మనకి బలం అనేది వస్తుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. అలాగే ఈ సజ్జలు కానీ అలాగే ఈ గంటలు కానీ కావాలని ఉద్దేశం ఉంటే మేము ఇన్స్టాగ్రామ్లో అన్నది మా ఫోన్ నెంబర్ అనేది ఇస్తామండి. తప్పకుండా మీరు కొనుక్కోండి. ఒకవేళ మీరు ఇలా గంటలన్నం చేసుకొని తినాలని ఉద్దేశం ఉంటే తప్పకుండా మా ఫోన్ నెంబర్ కన్నా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. తప్పకుండా ఒక కిలో వచ్చేసి 80 రూపాయలు లేదంటే 90 రూపాయలు ఉంటుందండి. ఎందుకంటే ఈ పంట అనేది నాకు తెలిసినంత వరకు ఎవరు పండించట్లేదండి. మా గిరిజన ప్రాంతమైన ఈ లంబసింగి అరకు పాడేలు తప్ప ఎక్కడ మీకు ఈ పంట అన్నది దొరకదు.
జబ్బులేని పంటను
జబ్బులేని పంట అండి. అలాగే మా అమ్మగారు అయితే ఈ గింజ అన్నది కొంచెం అటు ఇటు తిప్పుతున్నారు కదండి, కొంచెం చల్లారుతుంది అని చెప్పి తిప్పుతున్నారు. ఇప్పుడు గింజ అన్న నేను తాగుతాను. సరేమా,
కాఫీలో తాగితే కాలిపోతుంది.
నిజంగా కాలుతుందండి. గింజ అయితే నేను తాగుతున్నానండి. గింజ అయితే ఈ అన్నం కన్నా గింజ చాలా బాగుందండి. మీరు గింజ మాత్రం తాగితే మాత్రం తప్పకుండా గింజ మాత్రం అస్సలు వగలరు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇందులో లైట్గా చిన్న ఉప్పు అన్నది వేసుకొని తాగితే మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ గంటల అన్నం అన్నది ఈ సీజన్లో అన్నది తప్పకుండా ట్రై చేయండి. మీ ఆరోగ్యం కూడా కాపాడుకోండి తప్పకుండా. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరి మీకు గంట సింబల్ నొక్కండి. తప్పకుండా వేరే వీడియోతోటి మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఉంటానండి. ఇట్లు మీకు ఏడారు Konda Dora Raju. నమస్కారం.
నేనైతే ఈ Gante Annam అన్నది తినేసానండి. ఇప్పుడైతే మా అమ్మగారు అన్నది తింటున్నారు. అలాగే ఈ Gante Annam అన్నది ఎప్పుడు వండుకుంటాం అంటే రాత్రిపూట్ల 6 గంటలు కానీ ఉదయం 4 గంటలు కానీ వండుకుంటామండి. ఇలాగ చిన్న బ్రేక్ఫాస్ట్ లాగా తినేసి ఇక కొండపోటులాగా పని చేసుకోవడానికైనా వెళ్ళిపోతామండి. ఇది ఈ గంటల బోవా కొంచెం మనకి ఎక్కువగా బలం ఇస్తుంది కాబట్టి మాకు మధ్యాహ్నం కూడా ఆకలి అవుతుందండి. ఎక్కువ ఈ పనిబాటులో పడిపోతాం కాబట్టి ఉదయం తిన్నామంటే ఇంక మళ్ళీ సాయంత్రమే తింటాం. అలాగే ఒక గంజి బోలాకి కూడా మనకి పనికి వస్తుందండి. గంజి ఇలాగ అన్నంలోనే గంజి వేసేసుకుని బాగా తినేస్తే మాత్రం చాలా బలం అనేది ఉంటుంది.